ప్రార్థన చేద్దాం. ప్రార్థనాపూర్వకంగా క్యాలెండర్ను ఓపెన్ చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. కృప కలిగిన, శక్తి కలిగిన, మహిమ కలిగిన, మహత్తు కలిగిన కార్యములు చేయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. 2026 ప్రభు నా తండ్రి క్యాలెండర్ ఓపెనింగ్ చేయుచుండగా పరిశుద్ధాత్మ నీ కార్యక్రమాన్ని మీరు జయకరంగా జరిగించుదురుగాకని ప్రార్థిస్తున్నాను. ఈ క్యాలెండర్లో ముద్రించబడినటువంటి నూతన సంవత్సర వాగ్దానాలు యేసు నామములో నీ బిడ్డల జీవితంలో జరుగునుగాక. నీ దాసుడుగా నాకు ఇచ్చిన ప్రత్యక్షత, నీ దాసుడుగా నాకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం ప్రభా క్యాలెండర్ ముద్రించాం. 2026 అంతా ప్రభా వాగ్దానాల చేత బిడ్డలు నా తండ్రి అయా సంతోషములతో ముందుకు వెలుదురుగాక. ప్రతి మాట నెరవేరునుగాక, వాగ్దానాలు జరుగునుగాక. అయా నీవు సెలవిచ్చిన ఏ మాట నిరర్థకము కానేరదని వాక్యం సెలవిస్తుంది ప్రభా. నీ ప్రజలకి దీవెనకరంగా ఈ వాగ్దానాన్ని ఉంచమని, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభా. అనేక కుటుంబాలకి నాయన దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభా నా తండ్రి మీరు చేయమని యేసు అతి పరిశుద్ధ జీవము శక్తి ప్రభావము కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము స్వామి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమందు ఈ క్యాలెండర్స్ని ఓపెన్ చేస్తుంది. పట్టు పట్టు, ఊపిరి లేనట్టు కడుతుంది. పట్టు, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. మనం చూడవలసింది 2026 వాగ్దానం అని ఇక్కడ ఉంది. దేవుని చేతి భోజనం. 2026 వాగ్దానం పేరు దేవుని చేతి భోజనం. మొదటి రాజులు 19:8, అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు ఫలము చేత నలువది రాత్రింబగలు ప్రయాణము చేసి దేవుని పర్వతమును పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి చేరెను. 26లో నువ్వు బలహీన పడినప్పుడల్లా ఆయన చేతి భోజనం చేత నా దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. ఇక 26 అంతా తినటమేగా, తినటమే, ఆయన చేతి భోజనం తినటమే. మనం హోరేబునకు చేరబోతున్నాం, శక్తికి మించిన ప్రయాణం చేయబోతున్నాం, అద్భుతమైన అభిషక్తులు తయారు చేయబోతున్నాం, అద్భుతమైన అభిషక్తులుగా మనం మారబోతున్నాం. 26 అంతకు తినటమే, యేసు పెడతనే ఉంటాడు. ఎందుకు? శక్తికి మించిన ప్రయాణం చేయాలి. ఎందుకు? మనం గమ్యాలకు చేరాలి, హోరేబు శిఖరం మీద నిలబడాలి, దేవుని స్వరాలు వినాలి. మన తరమంతా ఒక అభిషక్తులు తయారు చేయడానికి, మన శాపాలు, దరిద్రాలు, పాపాలు అసలు ఇక లేకుండా కొట్టివేయడానికి 25వ సంవత్సరంలో తానే వచ్చి రక్షించును. 26లో తానే వచ్చి నీకు తినిపించు. అద్భుతమైన కార్యాలు మనం చూడబోతున్నాం. Praise the Lord.